గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువును దేవుళ్ళతో పోల్చుకొని గౌరవిస్తాం. ప్రతి శిష్యుడి విజయం వెనుక గురువు ఆశీస్సులు ఉంటాయి. ప్రాచీన కాలం నుండి నేటి వరకు కూడా గురువులు జ్ఞానం నేర్పడమే కాదు, జీవితంలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలో కూడా దారి చూపించారు. మరి నేడు జరుపుకునేది ఉపాధ్యాయుల దినోత్సవం. ఈ ఉపాధ్యాయుల దినోత్సవం అనగానే మనకు గుర్తుకు వచ్చేది డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆయన ఒక సాధారణ కుటుంబంలో జన్మించి యావత్ భారతదేశం గర్వించదగ్గ ఒక గొప్ప ఉపాధ్యాయుడిగా పేరు పొందారు. మరి ఆయన గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందామా? డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం సెప్టెంబర్ ఐదున ప్రస్తుతం తమిళనాడు ఆంధ్రప్రదేశ్ సరిహద్దు అయిన తిరుత్తని అనే పట్టణంలో జన్మించారు. ఆయనకు చదువు అంటే అమితమైన ప్రేమ, కొత్త కొత్త విషయాల గురించి తెలుసుకోవడం అంటే మరీ ఆసక్తి. పగలు రాత్రి పుస్తకాలు చదువుతూ మంచి జ్ఞానవంతుడు కావాలని కోరుకునేవారు. ఆయన చదువంతా తిరుపతిలోనే కొనసాగింది. రాధాకృష్ణన్ గారు పాఠశాలలో చదువుకునేటప్పుడు ఆయన గురువుగారు రాధాకృష్ణన్ గారి మేధస్సును చూసి మెచ్చుకునేవారు. రాధాకృష్ణన్ గారి గురువుగారు పుస్తకాల్లో ఉన్న విషయాలు మాత్రమే నేర్పించలేదు, జీవితంలో నిజాయితీగా, క్రమశిక్షణతో, దయతో ఎలా ఉండాలో ఇలాంటి మంచి మంచి విషయాలను కూడా నేర్పించారు. రాధాకృష్ణన్ గారి గురువుగారు ఇలా అనేవారు: పరీక్షల్లో మార్కులు తెచ్చుకోవడం మాత్రమే విద్య కాదు కృష్ణ. నిజమైన విద్య మనలో మర్యాద, క్రమశిక్షణ, నిజాయితీ, దయ లాంటి లక్షణాలను పెంచాలి. నిజమైన విద్యార్థి అంటే నిశ్శబ్దంగా చదివినదంతా కేవలం కంఠస్థం చేసేవాడు కాదు కృష్ణ. సందేహాలు అడిగి సమాధానాలు తెలుసుకోవాలనే కుతూహలంతో కలిగిన వాడే ఉండాలి. మన చదువు జీవితాంతం కొనసాగించాలి. పుస్తకాలు ముగిసినా మన సాధన మాత్రం ఆగకూడదు. జ్ఞానం చాలా విలువైనది కృష్ణ. మన జ్ఞానం ఎవరికీ అప్పు ఇవ్వలేనిది, ఎవరి దగ్గర తీసుకోలేనిది. అటువంటి జ్ఞానం ఇతరులకు సహాయం చేయడంలో, నిజాయితీగా జీవించడంలో, సమాజానికి ఉపయోగపడడంలో వాడాలి. గురువుగారి మాటలు రాధాకృష్ణన్ గారి హృదయంలో నిలిచిపోయాయి. గురువుగారి ప్రోత్సాహంతో ఆయన గొప్ప పండితుడిగా, తత్వవేత్తగా ఎదిగారు. రాధాకృష్ణన్ గారు ప్రొఫెసర్గా బోధిస్తున్న రోజులలో ఆయన విద్యార్థులు ఆయనను ఎంతో గౌరవించేవారు, ప్రేమించేవారు. ఎందుకంటే ఆయన పుస్తకాల్లో ఉండే పాఠాలు మాత్రమే నేర్పించడం కాదు, జీవిత పాఠాలు కూడా నేర్పించేవారు. ఆయన మీద వారి యొక్క శిష్యుల అభిమానం ఎలా ఉండేదంటే, ఒకసారి రాధాకృష్ణన్ గారు ఒక సభకు ఉపన్యాసం ఇవ్వడానికి వెళ్తున్నారు. ఆయన వెళ్తున్న ఎద్దుల బండి మధ్యలో చెడిపోతుంది. ఆయన కోసం ఆతృతగా ఎదురు చూస్తున్న వారందరూ నిరాశ చెందకూడదు అని అనుకున్నా ఆ సమయానికి అక్కడికి వెళ్ళే మార్గం కనిపించడం లేదు. గురువుగారు చిక్కుకున్నారని విషయం తెలుసుకున్న ఆయన విద్యార్థులు వెంటనే అక్కడికి పరుగెత్తుకొని వచ్చారు. వారు వారి గురువుగారిని కర్రల సాయంతో తమ భుజాల మీద మోసుకుంటూ సభాస్థలానికి తీసుకువెళ్లారు. ఇది చూసి సభలో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు. గురువుగారి పట్ల వారి గౌరవం, ప్రేమ అన్నీ కూడా అందరినీ ఆశ్చర్యపరిచింది. రాధాకృష్ణన్ గారు తర్వాత భారతదేశానికి రాష్ట్రపతిగా ఎన్నుకోబడ్డారు. ఆయన రాష్ట్రపతిగా పనిచేసిన ఆయన విద్యార్థులు మాత్రం ఆయనను సాధారణ ఉపాధ్యాయులు మరియు విద్యార్థుల జీవితాలకు విలువలు నేర్పించి వారిని మంచి మార్గంలో నడిపించే మార్గదర్శకుడుగానే భావించారు. ఆయన విద్యార్థులు, స్నేహితులు కలిసి సెప్టెంబర్ ఐదున ఆయన పుట్టినరోజును ఘనంగా జరుపుకోవాలని అనుకున్నారు. కానీ ఆయన ఎవరి మనసులు నొప్పించకుండా తన పుట్టినరోజును జరుపుకోవడం కన్నా ఆ రోజును దేశంలోని ప్రతి గురువును సత్కరించే రోజుగా చేయండి అని ఆదేశించారు. అదే మీరు నాకు ఇస్తున్న పెద్ద గౌరవం అని వారితో అన్నారు. ఇక అప్పటి నుంచి అంటే పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నుంచి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదున భారతదేశం అంతటా ఉపాధ్యాయుల దినోత్సవం జరుపుకుంటున్నాం. చివరిగా నేను చెబుతుంది ఏంటంటే, ఒక గురువు తన విద్యార్థిని తల్లిలా ఆదరణ చూపిస్తారు. తప్పులు చేస్తుంటే తండ్రిలా క్రమశిక్షణ నేర్పిస్తారు. నిరాశగా ఉన్నప్పుడు ఒక స్నేహితుడిగా ముందుకు వెళ్ళాలి అని ప్రోత్సహిస్తాడు. అలాగే మన గెలుపుకు మార్గదర్శకుడిగా అవుతాడు. తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులు మన యొక్క ఎదుగుదల కోసం ఆలోచిస్తూ ఉంటారు. గురువుల గురించి చెప్పిన నా ఈ చిట్టి మాటలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.